చట్టంలోని నియ మినహాయింపులు షరతులు. మొదటి కాన్పులో ఒకరు పుట్టి రెండో కాన్పులో ఇద్దరు పుడితే పోటీకి అర్హులే. అర్థమైందా? మొదటి కాన్పులో ఇది ఇది చూసేటోళ్ళందరికీ ఒక వెసులుబాటు ఉంది చూడురి. మొదటి కాన్పులో ఒక్కరు పుట్టి రెండో కాన్పులో ఒకటేసారి ఇద్దరు కవలలు జన్మిస్తే కూడా అర్హులే, వాళ్ళకు వచ్చిన ఇబ్బంది లేదు. ఒక వ్యక్తి మొదటి భార్యకు ఇద్దరు పిల్లలుండి ఆమె చనిపోతే ఆయన రెండో పెళ్లి చేసుకుంటే ఆమెకు మరొక సంతానం కలిగితే భర్త ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడు. చూసారా? అంటే ఆ భర్త భార్య చేయొచ్చు, భార్య ఇండివిజువల్ కదా. ఇప్పుడు ఇద్దరు భర్తలు ఉన్నారు అనుకో, ఇద్దరు ఒక భార్య ఉంది, ఈయన సారీ ఒక భర్త ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడు, ఒక ఇద్దరు పిల్లల్ని కన్నాడు, తర్వాత విడాకులైనయో లేకపోతే చనిపోయిందో, తర్వాత ఇంకొక పెళ్లి చేసుకున్నాడు, ఆమెకు ఒక కొడుకు పుట్టిండు. సో ఇట్లా ఈ ముగ్గురు పిల్లలు ఉన్నట్టే కదా ఈయనకు. సో ఈయన వారసత్వమే కదా, అట్లా ఈయన ఈయన అనర్హుడే ఈ రకంగా. కానీ ఆమెకు ఒకరే సంతానం కాబట్టి ఆమె పోటీ చేయొచ్చు. రెండో భార్యకు ఒకతే కొడుకు కదా, ఒకవేళ ఉమెన్ కేటగిరో ఓపెన్ కేటగిరో ఉంటే ఆమె పోటీ చేయొచ్చు, ఆయన మా భర్త మాత్రం అనర్హుడు. ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తికి ముగ్గురు పిల్లలుండి అందులో ఒకరు చనిపోతే ఆ వ్యక్తి ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హుడే. సరే, మనం అట్లా చెప్పుకోరాదు, కానీ వాస్తవానికి దురదృష్టవశాత్తు ఒక ముగ్గురు పిల్లలున్న తండ్రి దురదృష్టవశాత్తు ఒక కొడుకును ఒక బిడ్డను ఒక ఒక బిడ్డను కోల్పోతే ఇద్దరే మిగిలితే ఆయన పోటీకి అర్హుడే. మహిళకు ఇప్పటికే ఇద్దరు పిల్లలుండి నామినేషన్ల పరిశీలన నాటికి ఆమె గర్భవతి అయి ఉంటే ఆమె ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హురాలే. ఒకవేళ ఇప్పుడు ఉమెన్ కేటగిరీలో ఆమెకు ఆల్రెడీ ఇద్దరు కొడుకులు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నామినేషన్ వేసే టైంకి గర్భవతిగా ఉన్నా కూడా no issue, she can fight అన్నట్టు కంటెస్ట్ చేయొచ్చు. సో దానికి అర్హురాలేనని పంచాయతీరాజ్ శాఖ స్పష్టం చేస్తుంది. క్లియర్గా నియమ నిబంధనలన్నీ ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా. ఎంపీటీసీ, జెడ్పీటీసీ వయస్సు అండ్ సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి కనీసం ఇరవై ఒక్క సంవత్సరాలు అయి ఉండాలి. క్లియర్గా చూడరు, ఇరవై ఒక్క ఏండ్లు అయి ఉండాలి. ఎంపీ ఎంపీటీసీగా పోటీ చేయడానికి ఆ మండలంలోని ఏ గ్రామంలోనైనా తప్పనిసరిగా ఓటర్ అయి ఉండాలి. ఎంపీటీసీగా పోటీ చేయాలనుకుంటే ఆ ఎంపీటీసీ పరిధిలో అండ్ ఆ మండలంలో ఏదో ఒక గ్రామంలో ఆ ఓటర్ అయి ఉండాలి, మొత్తం మండల పరిధిలో. జెడ్పీటీసీగా పోటీ చేయడానికి పోటీ చేసే జిల్లాలో తప్పనిసరిగా ఓటర్ అయి ఉండాలి. ఒకవేళ మీరు జెడ్పీటీసీ చేద్దామనుకుంటే ఆ జిల్లాలో ఓటర్ అయి ఉండాలి. నువ్వు ఆ జిల్లాలో ఏ మూలకనగా ఏడుకన పోయి పోటీ. ఎంపీపీగా ఎంపీటీసీగా పోటీ చేసే అభ్యర్థిని ప్రతిపాదించే వ్యక్తి ఎంపీటీసీ స్థానం పరిధిలో ఓటర్ అయి ఉండాలి. ఒకవేళ ఎంపీటీసీ నామినేషన్ చేయడానికి పోతుండు, ఆయనను ప్రతిపాదించిన వాళ్ళు ఉంటారు కదా, ప్రతిపాదకులు ఉంటారు కదా, అంటే సపోర్ట్ చేసేటోళ్ళు, ఆ సంతకం పెట్టే వ్యక్తి ఎక్కడ ఆ ఎంపీటీసీ స్థానంలోని ఓటర్ అయి ఉండాలి. ఎందుకంటే ఈయనకి నేను మద్దతు తెలుపుతున్నా అని చెప్పేటోడు ఉండాలి. జెడ్పీటీసీని ప్రతిపాదించే వ్యక్తి పోటీ చేసే మండలానికి సంబంధించిన ఓటర్ అయి ఉండాలి. సరే, జెడ్పీటీసీ అయిన జిల్లాలో ఏ ఊర్లకైనా పోయి ఏమైనా పోటీ చేయొచ్చు, కానీ ఆ జెడ్పీటీసీ పరిధిలో ఓటర్ అయి ఉండాలి ఎవరు ప్రతిపాదించే వ్యక్తి.
ఓకే, ఇక ఎంపీటీసీగా పోటీ చేసే అభ్యర్థిని ప్రతిపాదించే వ్యక్తి ఎంపీటీసీ స్థానం పరిధిలో ఓటర్ అయి ఉండాలి. జెడ్పీటీసీని ప్రతిపాదించే వ్యక్తి పోటీ చేసే మండలానికి సంబంధించిన ఓటర్ అయి ఉండాలి. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి, స్థానిక సంస్థల ఉద్యోగి అయి ఉన్నా కూడా ఎన్నికల్లో నామినేషన్ వేయవచ్చు. అయితే నామినేషన్ పరిశీలన నాటికి ఆ ఉద్యోగానికి రాజీనామా ఆమోదించినట్లుగా ధ్రువపత్రాన్ని చూపించాల్సి ఉంటుంది. ఓకే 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 చిన్న లాజిక్ చూడండి. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగం కానీ స్థానిక సంస్థ కానీ ఏదో ఒక ఉద్యోగం ఉందనుకో నామినేషన్ వేయచ్చు. కానీ నామినేషన్ వేసే టైంకి ఆ ఉద్యోగం రాజీనామా ఆమోదించబడిందని ధృవపత్రం చూపెట్టాలి. రేషన్ షాప్ డీలరు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. సో క్లియర్ యో, రేషన్ షాప్ డీలర్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. చాలామందికి అది అడ్వాంటేజ్ అవుతుంది కూడా, ఎందుకంటే రేషన్ డీలర్లకు ఊర్లో మంచి గ్రిప్ ఉంటుంది. రేషన్ డీలర్ కానీ కిరాణా షాప్లో కానీ ఇట్లా కొంతమందికి ఊర్లో అందరితో అనుబంధం, హోటల్స్ పెట్టేళ్ళ కానీ ఎక్కువ కమ్యూనికేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఉండదు, ఎవరేంది ఎవరేందని తెలిసిపోతుంది కాబట్టి. సో రేషన్ డీలర్లు నిరభ్యంతరంగా, ఎందుకంటే వాళ్ళు కమిషన్ బేస్డ్గా పనిచేస్తున్న వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి వాళ్ళు కూడా పోటీ చేయొచ్చు. అంగన్వాడీ వర్కర్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హురాలు. రెండు వేల ఏడులో ఉమ్మడి ఏపీ హైకోర్టు అనర్హురాలని తీర్పిచ్చింది. ఇక సహకార సంఘాల ఆఫీస్ బేరర్ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. ట్రస్ట్ బోర్డు, చారిటబుల్ సభ్యులు, చైర్మన్, మత సంస్థల సభ్యులు పోటీ చేయడానికి అనర్హులు. సో వీటిలో వాళ్ళని ఉంటే కూడా అనర్హులే, అంటే పోటీ చేయొద్దు. ట్రస్ట్లలో పనిచేసిన చారిటబుల్ సభ్యులైనా, ఇక చైర్మన్ కానీ, మత సంస్థలల్లో ఏమన్నా ఇప్పుడు ఈ విశ్ మన హిందువులకు సంబంధించిన కానీ, ముస్లింలకు సంబంధించి కానీ, క్రిస్టియన్కి సంబంధించి కానీ ఆ మతాలకు సంబంధించిన సంస్థలు ఏమైనా ఉంటే దాంట్లో ఉన్న వాళ్ళు కూడా పోటీ చేయడానికి అనర్హులు. ఇక ఆర్టీసీ, సింగరేణి ఉద్యోగులు ఎన్నికల్లో పోటీ చేయవచ్చు, ఎందుకంటే వాళ్ళ గౌరవం, ఎందుకంటే వాళ్ళు రైట్ ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే చాలా కష్టపడతారు కాబట్టి దేశం కోసం, రాష్ట్రం కోసం. ఆర్టీసీ కానీ సింగరేణి ఉద్యోగులు కానీ ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. అయితే ఈ సంస్థలో పనిచేసే మేనేజింగ్ ఏజెంట్, కంపెనీ కార్యదర్శులు మాత్రం పోటీ చేయడానికి అనర్హులు. అంటే ఎగువ స్థాయి ఉద్యోగులు అయితే అనర్హులు. ఒక వ్యక్తి గరిష్టంగా నాలుగు సెట్లు నామినేషన్లు వేయవచ్చు. ఎన్ని? ఫోర్ సెట్స్ వేయచ్చు, మనందరూ తెలిసిందే. నామినేషన్ వేసి వ్యక్తి తన నామినేషన్ ఉపసంహరించుకోవచ్చు, లేదా అతను నియమించుకున్న ఏజెంట్ లేదా ప్రతిపాదించిన వ్యక్తి కూడా విత్డ్రా చేసుకోవచ్చు. ఇది అందరూ తెలిసిందే చాలామందికి. ఇప్పుడు మనం ప్రతిపాదించిన వాళ్ళు ఉంటారు, మనకు ప్రతిపాదకులు ఉంటారు, మన యొక్క ఏజెంట్ ఉంటాడు, మనం పోతాం, నామినేషన్ చేస్తాం. విత్డ్రా చేసుకున్నప్పుడు వాళ్ళు కూడా పోయి విత్డ్రా చేసుకురావచ్చు. బ్యాలెట్ పేపర్లో జాతీయ, ప్రాంతీయ పార్టీలు, ఇతర రాష్ట్రాల్లో గుర్తింపు పొందిన పార్టీలు, రిజిస్టర్ సింబల్ రిజర్వ్ అయిన పార్టీలు, సింబల్ లేని రిజిస్టర్ పార్టీలు, చివరిగా ఇండిపెండెంట్లు ఉంటారు. జెడ్పీటీసీగా పోటీ చేసే ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఇరవై వందలు, ఆ ఫీజు కూడా ఉన్నది చూడరి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీలేమో ఒక ఇరవై ఐదు వందలు కట్టాలి, ఇతరులేమో ఒక ఐదు వేలు. అంటే జెడ్పీటీసీ కానీ జెడ్పీటీసీ పోటీ చేసేవాళ్ళు. ఎంపీటీసీలుగా పోటీ చేసే ఎస్సీ, ఎస్టీ, బీసీలేమో పన్నెండు వందల యాభై, ఇతరులేమో ఇరవై ఐదు వందలు ఈ డిపాజిట్ కట్టాలి. ఇక రిటర్నింగ్ ఆఫీసర్ ఒక వ్యక్తి నామినేషన్ ఆమోదించడంపై ఎలాంటి అప్పీల్ చేయడానికి పీఆర్ చట్టం అనుమతించదు. ఒకవేళ నామినేషన్ను తిరస్కరిస్తే ఆ వ్యక్తి ఆర్డీఓ లేదా కలెక్టర్ స్థాయిలో అప్పీల్ చేసుకోవచ్చు.
ఓకే, ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తికి గ్రామంలో పట్టణంలో రెండు చోట్ల ఓటు ఉన్నా పోటీ చేయొచ్చట. ఆగో, ఆయనను పోటీకి అనర్హుడిగా ప్రకటించడానికి ప్రస్తుత పంచాయతీ చట్టంలో ఎలాంటి వెసులుబాటు లేదు. వాము వాము, ఇదో పెద్ద కథ ఉంది కదా, ఇదో చిన్న లూప్ హోల్ చూడురి. ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తి కట గ్రామంలో కానీ పట్టణంలో రెండు చోట్ల కూడా ఓటున్నా కూడా పోటీ చేయొచ్చు. ఆయనను పోటీకి అనర్హుడా ప్రకటించడానికి ప్రస్తుత పంచాయతీరాజ్ చట్టంలో ఎలాంటి వెసులుబాటు లేదు. ఏ ఏం చట్టం ఏడ్చిందిగా మరి? kcr గారు ఏం అమెండ్మెంట్ చేసిరు, ఏం కడి చేసిరు, ఏం ఉంచిరు? రెండు జాగాల ఓటక్కున్నాడు కూడా ఏదన్నా పోటీ చేయొచ్చట. సార్ రెండు జాగాల ఓటక్కు ఉందంటేనే దొంగ ఓటు అది. ఒకసారి ఈడ ఓటేసుడు, ఒకసారి ఆడేటోసుడు. సో ఇది మొత్తానికైతే ఇవి నియమ నిబంధనలు. అండ్ ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా పోటీకి అనర్హులే. చివరి నిమిషంలో పంచాయతీల చట్ట సవరణకి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది కాంగ్రెస్ సర్కార్. సో అందరు కూడా గమనించాలి, దీన్ని గమనించి పోటీలో ఉండాలి. ఇక పోటీలో ఉండేటోళ్ళందరికీ కూడా ఏమైనా ఎలాంటి నియమ నిబంధనలు క్లియర్గా వీడియో పౌజ్ చేస్తూ ఆపుకుంటూ మంచిగా నోట్ చేసుకోరు. కావాలంటే మీకు అర్థం కాకపోతే క్లియర్గా వినండి. Thank you.